Praise Lord, hallelujah. బాగున్నారా? మహాదేవుని కృప, ఆయన సన్నిధి, ఆయన దైవ ప్రత్యక్షతలు మనకు తోడైన నడిపిస్తున్న దేవునికి ఈ ఉదయకాలపు కృతజ్ఞతాస్తుతులు చెల్లిందాం. పిల్లరా, ఎన్నో ఆలోచనలు మనుషులను వేధిస్తూ భయం, వేదన, ఏం చేయాలి అనే తడబడబడుతున్న సమయంలో తనయుడైన తండ్రి అపోస్తులుడైన పేతురు ద్వారా తన మొదటి పుస్తకం 3వ అధ్యాయం 16వ వచనం నుంచి ఒక అద్భుతమైన వాగ్దానాన్ని దేవుడు మనకిస్తా ఉన్నాడు. చదువుదామా? మీ హృదయముల యందు క్రీస్తుని ప్రభువుగా ప్రతిష్ఠించుకొనుడి, అప్పుడు మీరు దేని విషయమై దుర్మార్గులని దూషించబడుదురో దాని విషయమై క్రీస్తునందు మీ సత్ప్రవర్తన మీద అపనింద వేయవారు సిగ్గుపడుదురు. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మనము లోకములో ఎన్నో రకాలైన పరిస్థితులు, ప్రతికూలతలు ఎదుర్కొంటూ ఉన్నాం. కానీ ఈ ఉదయకాలపు ఈ కృపా వాగ్దానం వింటున్న నీవు, ఈ వాగ్దానం వింటున్న నీవు ప్రభువుని, క్రీస్తుని నీ హృదయంలో ప్రతిష్ఠించుకో. దేని విషయంలో నువ్వు దూషించబడుతున్నావో, దేని విషయంలో కించపడుతున్నావో, దేని విషయంలో తల ఉంచుకున్నట్లుగా ఉంటున్నావో, దేని విషయంలో మానసిక ఒత్తిడి నిన్ను కృంగదీస్తుందో, ఏంటి నా బ్రతుకు, ఏంటి నా పరిస్థితి, నా కుటుంబ పరిస్థితి ఏంటి, ఇక్కడ ఉండాలా, ఎక్కడికైనా వెళ్ళిపోవాలా, అయినా నేను ఏం చేయాలి, ఎలా ఈ కుటుంబ వ్యవస్థలో ఈ సమాజంలో నేను ఉండాలి అని కలత చెందుతున్న సోదరుడా, సోదరి, ఈ ఉదయకాల సమయంలో మన ప్రభు ఒక మంచి మాట, మీ సత్ప్రవక్త వలన మీ మీద నింద వేస్తున్న వారు సిగ్గుపడతారు. నా ప్రభు ఆయన వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు. ఎందుకో కారణం తెలుసా? నా ప్రభు ప్రేమించేవాడు, నీవు ప్రేమించాలి. నా ప్రభు క్షమించేవాడు, మనమును క్షమించాలి. మన ప్రభు సహించేవాడు, మనమును సహించాలి. అలా ఎప్పుడైతే ఉన్నామో కీడు వలన మేలును జయిస్తాం. పునర దేని విషయములో మీరు కృంగుతున్నారో, దేని విషయములో మీరు వ్యాకుల పడుతున్నారో, దేని విషయంలో అవమానం ఎంతకాలము భరించి ఈ పరిస్థితుల్లో మా ఈదులో తలెత్తుకుని తిరగలదునా అని అలసిపోతున్నావో, ఆదరించే దేవుడు, అభయమిచ్చే దేవుడు, కన్నీళ్లను ఆనంద బాష్పాలుగా మార్చే దేవుడు, దుఃఖ దినాలను సంతోషంగా మార్చే దేవుడు. ఎవరు నిన్ను హింసిస్తున్నారో, ఎవరు నిన్ను అవమానపరుస్తున్నారో, ఎవరు నిన్ను గేలి చేస్తున్నారో వారే ఒక దినం నీ దగ్గరకు వచ్చి శరణజొచ్చుతారు. అటువంటి కృప నా ప్రభు ఈ కృపా వాగ్దానము ద్వారా నీకు అనుగ్రహించునుగాక. నమ్మితే నమ్మదగిన దేవుడు జీవితం, నమ్మదగిన దేవుని మాట నా జీవితంలో నెరవేరుతాను నమ్మితే మోకరించు, నీ కొరకు ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, మా సోదరుల కుటుంబంలో ఎన్నో కలతలు నాయన, ఇరుగు వారి వల్ల, పొరుగు వారి వలన, బిడ్డల వలన కృంగిపోతూ ఉన్నారు ప్రభా. కానీ ఓపికతో, సహనముతో, సత్ప్రవక్తనతో నీ సన్నిధిలో నడుస్తుండగా ఎక్కడ సిగ్గు అవమానం ఎదురైందో అక్కడే తల ఎత్తుకుని వారుగా చేసి ఆనంద బాష్పాలతో నింపి ప్రతివాదితో వాదించడం కాదు, ప్రతివాదే కాళ్ళు పట్టుకునగా చేయగల సమర్థుడు. అట్టి కృప ఈ ప్రార్థనలు ఎవరైతే ఏకీవిస్తున్నారో వారికి సమాధానము, ఆదరణ, నెమ్మది, జయ జీవితం దయచేయునుగాక. ఆమేన్.